సగం చెప్పి ఆపేస్తే మిగిలిన సగం మాటేంటి? ఆ సగం చెప్పే టైంకి అసలు ఏం జరిగిందన్న ఫస్ట్ విషయం మర్చిపోతారేమో. అయినా ఇంకో సగం మిగిలినప్పుడు పెద్దగా సౌండ్ చేసిన ఫస్ట్ హాఫ్ ని ఎందుకు మర్చిపోతారు? ఏంటి తొలి సగం మలి సగం అని అంటున్నాను అనుకుంటున్నారా? అంతే మరి, కొన్నాళ్ళాగితే పరిస్థితి ఇలాగే ఉంటుందేమో. ఎందుకైనా మంచిది, మన సినిమాల గురించి కూడా మాట్లాడుకుందాం, వచ్చేయండి.
ట్రిపుల్ ఆర్ కి సీక్వెల్ ఉందనే మాట ఆ మధ్య జోరుగా వినిపించింది. పాయింట్ కూడా సిద్ధంగా ఉందన్నారు. అయితే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ హీరోలు, ట్రిపుల్ ఆర్ కెప్టెన్ ఉన్న బిజీ చూస్తుంటే ఈ సీక్వెల్ మెటీరియలైజ్ అయ్యే రోజులు నియర్ ఫ్యూచర్ లో ఉండవు అనేది గ్యారంటీగా తెలుస్తోంది. ఉత్తరాదిన తెలుగు వారి సత్తా చూపించిన మరో కెప్టెన్ సందీప్ రెడ్డి వంగ. ఆయన తెరకెక్కించిన లేటెస్ట్ మూవీ యానిమల్ కి సీక్వెల్ ఉంది. యానిమల్ పార్క్ అని పేరు కూడా అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు సందీప్ స్పిరిట్ పనులతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పూర్తయ్యాకనే యానిమల్ గురించి ఆలోచిస్తారు. రణబీర్ కపూర్ యానిమల్ తో పాటు బ్రహ్మాస్త్ర సీక్వెల్ ని కూడా కంప్లీట్ చేయాలి. కల్కి రిలీజ్ పూర్తయ్యాక రాజాసాబ్, స్పిరిట్, హను రాఘవపూడి మూవీ పనులతో బిజీ అవుతారు ప్రభాస్. ఈ ప్రాజెక్టులు పూర్తి చేశాక సలార్ సీక్వెల్, కల్కి సీక్వెల్ లైన్లో ఉంటాయి. వీటన్నింటినీ బట్టి ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్లకు మధ్య బాగానే గ్యాప్ కనిపిస్తోంది అంటున్నారు ఫ్యాన్స్.